హాయ్ ఫ్రెండ్స్, ఈ Tasty మనం ఆడుతున్నా అయితే today వచ్చేసి ఆరెంజ్, మోసంబి అంటే రకరకాల పండ్లు వస్తాయి. మీరందరూ అయితే నాకు లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మరికొన్ని వీడియోలతో మీ ముందు ఉంటాం. మీ Tasty mani ఫ్రెండ్స్. ఇది ఆరెంజ్ ఇగో టేస్ట్ చూసి చెప్తాం ఎట్లుందో. ఇది మార్నింగ్ మార్నింగే
ఏ పొద్దు పొద్దున ఏమన్నా నీ చేను ఎంత?
చాలా తీయగా ఉంది. తిను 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 తిను. అక్కడ చెప్పు, అక్కడ చెప్పు. చాలా తీయగా ఉంది ఫ్రెండ్స్. ఓకే, రేట్ అయితే పదకొండు, పన్నెండు, పదమూడు.
చిరాకు.
ఆయన
నమస్తే.
హాయ్, నమస్తే.
నమస్కారం. ఇది ఆరెంజ్ ఎట్లా ఉందన్న రేటు? ఎన్ని కాయలు, రేట్ ఎట్లా?
బాలాజీకా?
ఇది అరవై కాయలు, అరవై కాయలు వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు.
అరవై కాయలు, వెయ్యి రూపాయలు.
ఈ మాల్ ఎక్కడి నుంచి వస్తుంది అంటే పంజాబ్,
పంజాబ్.
పంజాబ్ నుంచి వస్తుంది. మంచి క్వాలిటీ చింగారి, చింగారి బ్రాండ్.
ఎన్ని కిలో ఉంటాయి బాక్స్ ఒకటి?
Twenty kgs.
రెండు కేజీస్. డైలీ రేటు మారుతుంటాయా?
మారుతుంటుంది రేటు, రేట్ మారుతుంటుంది. ఒక ఒకరోజు పెరగవచ్చు, ఒకరోజు తగ్గవచ్చు. సరుకులు ఎక్కువ వచ్చినప్పుడు రేట్ తగ్గుతుంది, సరుకులు తక్కువ వచ్చినప్పుడు రేటు పెరుగుతుంది.
పెరుగుతుంది. ఓకే,
మంచి క్వాలిటీ మాల్, చింగారి దీని పేరు, బ్రాండ్.
బాబాయ్
ఇది ఏమన్నా కాయలు ఏమన్నా ఇప్పున్నా ఇప్పు
బాబాయ్కి వెళ్ళి చూపి.
ఇది ఇప్పు. ఇది ఎన్ని కాయలు అన్న ఇది?
ఇది ఎన్ని కాయలా?
ఇక్కడ ఉంది చౌ పైంతాలీసా చౌపన పైంతాలీస్ అంటే డబల్ వస్తాయి, తొంభై కాయలు వస్తాయి.
పైంతాలీస్, పైంతాలీస్, నలభై ఐదు కాయలు, తొంభై కాయలు. సైజ్ పెద్దగా ఉంటుంది. అరవై కాయలు సైజ్ చిన్నగా ఉంటుంది.
బా క్వాలిటీ బాగుంది ఇది.
Quality quality number one quality.
Okay okay. యాభై నాలుగు కాయలు
యాభై నాలుగు కాయలు,
అంటే ఎన్ని కాయలు వస్తాయి అలా?
యాభై నాలుగు కాయలు అంటే నూట ఎనిమిది కాయలు.
నూట ఎనిమిది కాయలు
యాభై నాలుగు అంటే డబల్.
డబల్
బ్రాండ్ బ్రాండే, చింగారి బ్రాండ్.
సింగారి బ్రాండ్. ఇదేముంటుంది రేటు? యాభై నాలుగు కాయలు
ఇది పన్నెండు వందలు.
పన్నెండు వందలు. ఇది నలభై ఐదు
నలభై ఐదు గ్యారా సౌ
గ్యారాసు
సాటుదానే హజార్ రూపాయి.
హజార్ రూపాయలు. అంటే మాలో మట్టి రేటు.
మాలుని బట్టి రేటు, సైజుని బట్టి.
ఈరోజు బండ్లు ఎన్ని ఉన్నాయి మార్కెట్లో?
ఇరవై ఐదు, ఇరవై ఐదు బండ్లు ఉన్నాయి.
ఇరవై ఐదు బండ్లు ఉన్నాయి. సరిగ్గా అయితే మార్కెట్లో ఎక్కువ వచ్చింది ఫ్రెండ్స్, చూడండి ఒకసారి అయితే.
మార్కెట్లో సరుకు ఎక్కువ వచ్చింది.
చూడండి ఫ్రెండ్స్, today వచ్చేసి ఆరెంజ్. ఈ ఆరెంజ్ అంటే ఇట్లా ఉంటుంది, క్వాలిటీ బాగుంటుంది చూడండి. క్వాలిటీని బట్టి రేట్ అమ్మింది. చూద్దాం మనం అయితే కాయలు ఎన్ని వస్తాయి. కాయలు చూడండి, ఇది యాభై నాలుగు కాయలు అంటే ఇలా తొంభై కాయలు వస్తాయి, డబల్ వస్తాయి. ఇది యాభై నాలుగు సేమ్ ఉంది, సేమ్ కాయలు వస్తాయి ఇలా పీసులు. ఇది అరవై కాయలు అంటే నూట ఇరవై కాయలు వస్తాయి, నూట ఇరవై పీసులు వస్తాయి, వన్ ట్వంటీ పీసెస్. అలాగే అలా సేమ్ వస్తాయి పీసులు అయితే. అంటే ఇరవై కేజీలు పైన ఉంటుంది కానీ కిందకి అయితే ఉండదు, ఇరవై ఒకటి ఇరవై రెండు ఉండే పైన అయితే. చూడండి చూడండి సరుకు అయితే ఎట్లుందో, బాగుంటుంది సరుకు అనేది. అంటే వెయ్యి రూపాయలు, పదకొండు వందలు, పన్నెండు వందలు అంటే మాళ్ళు బట్టి రేట్ అమ్ముతుంది, క్వాలిటీని బట్టి.
పన్నెండు వందలు పదమూడు.
పన్నెండు వందలు పదమూడు వందలు అటు ఉంది మాల్ అయితే వచ్చేసి. చూడండి అన్న పెడుతుంది ఎట్లా పెడుతుంది చూడండి,
సరుకును బట్టి మాలు.
సరుకుని బట్టి రేటు, మాలు కాదు.
ఆ, ఏదో ఇక.
అయితే ఓపెన్ చేస్తుంది ఇప్పుడైతే చూద్దాం. ఎన్ని కాయలు ఇది? అరవై కాయలు, వన్ ట్వంటీ పీసులు వస్తాయి ఇలా. చూడండి, వా మాల్ ఏక్ నెంబర్ ఉంది, ఏక్ నెంబర్ మాల్.
నెంబర్
అన్న ఇరవై కేజీలు పైన వస్తాయా? ఇరవై కేజీలు వస్తా.
ఇరవై రెండు, ఇరవై ఐదు ఇది.
ఇది ఇరవై ఐదు, ఇరవై ఐదు.
ఇది ఇరవై ఐదు చిరాకు బ్రాండ్ ఇది. ఇరవై ఐదు నిక్కచ్చికి ఇరవై ఐదు.
ఇదైతే
కిరేట్ కాకనే అది కిరేట్ కాక ఇరవై కేజీలు వస్తుంది.
ఇరవై కేజీలు వస్తాయి. ఇదైతే ఏది ఇరవై ఐదు,
ఇరవై ఐదు.
పదమూడు వందలు, పన్నెండు వందలు అది బ్రాండ్.
ప పదమూడు వందలు పన్నెండు వందలు బ్రాండ్. మార్కెట్లో బత్తాయి వచ్చేసి ఈరోజు today today పది బండ్లు వచ్చినాయి, పది వెహికల్స్ వచ్చినాయి. చూడండి, ఓన్లీ దుకాణం చంద్రగుప్తకి నాలుగు బండ్లు వచ్చినాయి, అక్కడ ఆరు బండ్లు వచ్చినాయి, మొత్తం పది బండ్లు. అక్కడ మొత్తం ఖాళీగా ఉంది చూడండి ఒకసారి మీరు అయితే. చలి అయితే చాలా పెడుతుంది, అక్కడ ఖాళీగా ఉంది మొత్తం అయితే. ఓన్లీ ఇవే. చలి అయితే చాలా పెడుతుంది. వచ్చేసి రేట్ వచ్చేసి పది రూపాయల నుంచి ఇరవై ఐదు రూపాయల దాకా అమ్ముతుంది. క్వాలిటీని బట్టి రేట్ అమ్ముతుంది. క్వాలిటీ మంచిగా ఉంటే రేట్ ఉంటుంది. చూడండి, ఈ గ్రీన్ ఉంది కాయ అనేది, అది ఎల్లో ఉంది. ఎల్లో ఉంది అంటే మహారాష్ట్ర మాల్ అది ఎల్లో వచ్చేసి. ఆటోలు నింపుకొని పోతురు ఇప్పుడైతే, లేబర్లు వచ్చేసి నింపుతారు. క్వాలిటీ బాగుంటుంది. చూడండి లేబర్ ఎట్లా నింపుతారు, అది ఆటోలు అయితే నింపుతారు. ఆటోలు వచ్చేసి టన్ను బార కింటలు పడుతుంది అల్లు వచ్చేసి మాల్ వచ్చేసి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బండి అయితే బండి అయితే దింపుతుర్రు. బండి అయితే వెహికల్ వచ్చేసి ఇది ఐచర్ వాళ్ళు ఆర్డర్ చేస్తారు చూడండి. ఇది మహారాష్ట్ర మాల కళ్ళం కాబట్టి ఇది మహారాష్ట్ర మాల. ఇది వచ్చేసి లాస్ట్ వన్. ఇది మహారాష్ట్ర మాల వచ్చేసి ఇది మహారాష్ట్ర మాల.